ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మార్చి ముప్పైవ తేదీ నుండి ఏప్రిల్ ఐదవ తేదీ వరకు గల వారఫలాల్లో Tula Rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే Tula Rasi వారికి ఈ వారం బృహస్పతి ఎనిమిదో ఇంట్లో ఉంచబడినందున మీ మీ స్వభావం, మీ ఆరోగ్యం పట్ల కొంచెం అప్రమత్తంగా కనిపిస్తుంది. కేతువు పన్నెండవ ఇంట్లో ఉండడం వల్ల మీరు ఒకటి లేదా రెండు రోజుల్లో నిర్ణయాలు తీసుకునే అలవాటుని నియంత్రించుకోవాలి. ఈ వారం మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. కార్యాలయంలో మీ కార్యకలాపాలు పెరుగుతాయి. ఏదైనా ముఖ్యమైన పనిని స్నేహితుల సహాయంతో ప్రారంభించవచ్చు. మీరు ప్రభుత్వ పనిలో విజయం సాధిస్తారు. మీ జీవిత భాగస్వామి పట్ల ప్రేమ మరియు సహకారం పెరుగుతుంది. మీరు కొత్త ప్రాజెక్టులు డబ్బు పెట్టుబడి పెట్టవచ్చు. మీరు ఉపాధ్యాయులు మరియు పెద్దల ఆశీస్సులు పొందుతారు. మీరు అనవసరమైన పనులను మీరు అవసరమైన పనుల్ని సకాలంలో పూర్తి చేస్తారు. సీనియర్ అధికారులు మీ పట్ల సంతోషిస్తారు. మీరు ఇంటికి ముఖ్యమైన షాపింగ్ చేయవచ్చు. అయితే ప్రేమ వ్యవహారాల పట్ల అతిగా ఉత్సాహంగా ఉండడం మిమ్మల్ని అవమానించడానికి దారితీయవచ్చు. విద్యార్థులు తమ చదువుల పట్ల నిర్లక్ష్యంగా మారవచ్చు. ప్రజలు మీ భావాల్ని ఎగతాళి చేయవచ్చు. మీ ఆలోచనల్ని అపరిచితులతో పంచుకోవద్దు. ఇంట్లో విద్యుత్తు ఉపకరణాలు దెబ్బతినవచ్చు. గర్భిణీ స్త్రీలు తమ ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఆలోచించిన తర్వాతే వ్యాపారంలో పెట్టుబడి పెట్టాలి. తిరోగమన బుధుడు మరియు తిరోగమన శుక్రుడు అకస్మాత్తుగా మీ ఖర్చుల్ని పెంచవచ్చు. సోమవారం మరియు మంగళవారం అననుకూల రోజులు. ఇక Tula Rasi వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ప్రతిరోజు నలభై ఒక్కసార్లు ఓం భార్గవాయ నమః అని జపించండి. అలాగే ఈ వారం Tula Rasi వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి ఒకటవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.